తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. చూడండి, గమనించండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి ప్రజలారా. తెలంగాణలో జరుగుతున్న ఈ రాజకీయ నాయకుల నాటకాల ప్రజలు ఏ రకంగా నలిగిపోతున్నారు, పేద మధ్య తరగతి ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది. నిన్న జరిగిన కొడంగల్ సంఘటన, కలెక్టర్పై దాడి, ఎంఆర్ఓపై దాడి, వీళ్ళపై దాడి చేసిండ్రు రైతులు అనేది. ఎందుకంటే కొంతమంది రైతులు నిజమైన రైతులే ఉన్నారు. మా భూమి, మా ఇల్లు మేము కోల్పోలేము, మేము ఇయ్యమని చెప్పేసి వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా చేస్తున్నారు. వాళ్ళు దాడి చేయడము కరెక్టా తప్ప అనే విషయం పక్కకు పెడితే, ఆ దాడి చేస్తారని చెప్పేసి పోలీస్ అధికారులకి, అక్కడ ఉన్నోళ్ళకి, కింది స్థాయి ఉద్యోగులు, ఎంఆర్ఓ కానీ, ఆర్ఐ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా తెలుసు. ఇదంతా ఒక ప్రభుత్వము డైరెక్షన్లోనే అక్కడి ఎమ్మెల్యే, మన ముఖ్యమంత్రి, ఇంకా కొంతమంది అధికారుల ప్లాన్తోనే జరిగిందన్నట్టు కూడా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ brs మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మనిషి తీసుకొని పోయిండు collector గారిని అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇదంతా ఏంటంటే అందరు కలిసే డ్రామా ఆడి ఎటు తిరిగి రైతుల దగ్గర నుంచి భూమి తీసుకుందాము, పెద్ద ఎత్తున లొల్లి చేస్తే ఆటోమేటిక్ దాని తర్వాత భూమి వచ్చేస్తుంది, కేసులైనా గొడవైనా అని. కానీ ఈ విషయంలో కిందున్న ఎంఆర్ఓ గారికి, కింద స్థాయి అధికారులకి తెలుసు, కానీ collector గారికి మాత్రం ఈ విషయం తెలియదు. ఆయనకు తెలియకుండానే వీళ్ళు ప్లాన్ వేసారు. ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి ప్రజలారా, ఒకవేళ collector వెంట కంపల్సరీ పోలీసు వాళ్ళు పోతారు. 2 కిలోమీటర్ల ఊర్లకి పోయిన collector వెంబడి ఇద్దరు కానిస్టేబుల్ కూడా పోలేరు, హోంగార్డులు కూడా పోలేరు, ఎస్ఐలు కూడా పోలేరు, సిఐలు కూడా పోలేరు. ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి స్పష్టంగా, మనము కరెక్ట్ క్లారిటీతో చేస్తే మనకు అర్థమవుతుంది, క్లారిటీ పెట్టుకుంటే. ఎందుకంటే వీళ్ళు ప్రజల్ని ఏ రకంగా మాయ చేస్తున్నారు అనేది. brs అనేసి ఒకసారి brs వాళ్ళు చేయించానని చెప్పేసి అంటుండు. brs వాళ్ళు చేయించారా, బీజేపీ వాళ్ళు చేయించారా, ఇంకెవరు చేయించారా, ప్రభుత్వాన్ని బదలాం చేయడానికైనా పక్కకు పెడితే అందరు కలిసి డ్రామాలు ఆడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే collector గారికి కూడా, ఎందుకంటే అతనికి కూడా అర్థమైపోయింది ఇది ప్రజలు ఆవేశంలో ఉన్నారు. నేను ఎవరో తెలిసినా తెలియకున్నా, collector అని తెలిసినా, ఇంకో నా ప్లేస్లో ముఖ్యమంత్రి ఉన్నా కానీ ఆ టైంలో కొట్టేటట్టే ఉన్నారు అనేది collector గారు కూడా అర్థమైంది. అందుకే ఆయన పెద్ద మనసుతోని రైతులు కూడా మన వాళ్ళే అని చెప్పేసి ఆయన పెద్ద మనసుతో అంటుండు. కానీ ఈ ముఖ్యంగా collector గారిపై దాడి జరగడానికి ముఖ్య కారణమైతే నేను చెప్పేది ఏంటంటే కింది స్థాయి అధికారులు పూర్తిగా ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు ఫెయిల్. ఎందుకంటే కొన్ని నెలల నుంచి అక్కడ వాళ్ళు భూములు అని చెప్పేసి అన్నప్పుడు వాడు ఎవడైతే ఉన్నాడో brs అని చెప్పేసి అంటున్నారు, అతను రమ్మన్నప్పుడు ఊర్లకి పోవడము, ఇన్ని రోజుల నుంచి ఎవరితో మాట్లాడుతుండే ఏంటంటే మీరు అర్థం చేసుకోండి ప్రజలు ఏ రకంగా డ్రామా నడుస్తుంది అనేది. ఇప్పుడు ఊర్లకి పోతుందంటే ఇప్పుడు వీళ్ళకి చాలా రోజుల నుంచి చేస్తున్నారు. collector కానీ కింద అధికారులు కానీ ప్రతిరోజు భూమి వాళ్ళు ఎంతమంది ఒప్పుకున్నారనే దాని మీద వీళ్ళు ప్రతిరోజు సమీక్ష జరుగుతూనే ఉంటుంది. ఆ రకంగా ఉన్న తర్వాత కూడా ఇట్లా collector గారిని అతన్నే పంపించడం, ఇప్పుడు అతని గన్మెన్ డ్రైవర్ అతనికి కాపాడిండు నిన్న collector గారిని కూడా. అదే దాడులు చేయడం మంచిదా చెడ్డదా అనేది పక్కకు పెడితే ప్రజలే కూడా ప్రాణాలే కదా. ఇప్పుడు వాళ్ళ భూమి, ఇల్లు, వాళ్ళ జీవితమే కోల్పోతున్నారు అనే రకంగా ఆలోచించినప్పుడు ఆ రకంగా దాడి చేస్తున్నారు. అర్థం చేసుకోవాలి. ఎందుకంటే collector గారికి అర్థమైంది కాబట్టి ఆయన ఏమంటుండ్రు, రైతులు కూడా మా వాళ్ళు అంటారు. కానీ కొంతమంది కింది స్థాయి ఉద్యోగులు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, కఠినంగా శిక్షించాలి అది ఇదని. అంటే వాళ్ళ ఈ పేద ప్రజల ప్రాణాలు కాదు అధికారులారా, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు అధికారులు, డీజీపీ గారు కూడా దయచేసి రైతుల మీద పెద్ద మనసుతో వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు దాడి చేసిన సమయం ఏంది, సరే దాని వెనకాల ఏ పార్టీ ఉన్నా రెచ్చగొట్టే ప్రయత్నాలు మాజీ ఎమ్మెల్యే చేసినా, ఉన్న ఎమ్మెల్యే చేసినా, ఎంపీ చేసినా, ఎవరు చేసినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయండి, లోపల వేయండి మీరు. కానీ రైతులను మాత్రము నిజమైన రైతులు వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. ఎందుకంటే అది చూసి కూడా మనము ఇంకా కూడా మీరు కఠినంగా వ్యవహరిస్తే ప్రజల తిరుగుబాటు ఏ రకంగా ఉందనేది మీకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడు ఎవరికెవరు భయపడరు. ఎందుకంటే బ్రతుకులే ఆగమవుతున్నాయి అన్నప్పుడు కుట్టనీకైనా ఇంకో రకంగా ఏ రకంగానైనా కానీ తెగిడిసే ఉంటారు పబ్లిక్. ఏ రాజకీయ పార్టీ అండ ఉన్నా లేకున్నా ప్రజలే బయటికి వచ్చిండ్రు ఎన్నో సందర్భాలలో. మీరు అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకొని ఇస్తాన్నోళ్ళ భూమిలో తీసుకోండి, ఈ అన్నోళ్ళ సప్పుడు దాకా ఉండండి.
ఇంకా అక్కడ వేరే దిక్కు చూసుకోండి, 2000 ఎకరాలు ఉందంట కదా అక్కడ పక్కకి చూసుకోండి. కానీ ఎవరినో కంపెనీ దిక్కించి ప్రజల్ని ఇట్లా ఆగం చేయడము, అధికారులను ఇబ్బంది పెట్టడము, ముఖ్యంగా నిన్న జరిగిన ఘటనలో మాత్రం పూర్తిగా ఇదంతా ఒక స్క్రిప్ట్ ప్లాన్తోనే ఈ రకంగా బదలాం చేస్తే వీళ్ళ మీద కేసులు అవి అయితే ఆటోమేటిక్ భూమి వస్తుంది అనే రకంగా ఆలోచించే ఈ congress, brs అంటే ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా, cm revanth reddy కూడా ఈ రకంగా ప్లాన్ వేసిండనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే భూమిలో వాళ్ళు ఇయ్యా ఇయ్యా అని చెప్పేసి అంటున్నారు, కొంతమంది దిక్కించే ఆగిపోయింది అనే రకంగా ఆలోచించి ఇటువంటి కుట్రలు, అంటే ఇటువంటి కుట్రలు ఇప్పుడు ఉంటాడు కదా ప్రభుత్వంలో ఎవడో ఒక దొంగ, వాడిచ్చిన ప్లాన్లతో కూడా ఈ రకంగా కుట్ర చేసి కావాలనే గొడవ చెలరేగి collector పోతే ఎట్లయినా దాడి చేస్తారు. కొంతమంది కింది స్థాయి ఉద్యోగులు ఆ ఉన్న ప్రజల దాంట్లో మంచిగా ఉన్నట్టు చేసి ఆ ప్రజలకే ఇగో ఇట్లా వస్తుండు అధికారి, మీరు తిరగబడండి అని చెప్పేసి ఆ రకంగా చెప్పి ఇట్లా ఇట్లా ఉంటాయి ప్రజలు. ఎందుకంటే మనము అన్నీ ఏంటంటే కొన్ని అర్థం చేసుకోండి, ఈ రకంగానే వీళ్ళ కుట్రలు ఉంటాయి. సమస్య కంపెనీకి ఎవరైతే డీలింగ్ తీసుకుంటారో వాని దగ్గర నుంచి రోజు రోజు ఒత్తిడి వచ్చినప్పుడు బయటి కంపెనీలు కదా ఇవన్నీ దొంగలు, ఈ రకంగా చేస్తే తొందరగా సమస్య క్లియర్ అవుతాయి అనే రకం కూడా ప్రభుత్వాలే ఇట్లా చేసే అవకాశాలు కూడా 100% ఉంటాయి, ఉన్నట్టే అనిపిస్తుంది ఇది. జై తెలంగాణ.